Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ market early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్య పెద్దుల రేట్లు ఎట్లున్నాయి ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఈ వారం మార్కెట్లో రద్దీగా ఉంది మార్కెట్ అయితే, రేట్లు అయితే తెలుసుకుందాం. ఇక్కడ మంచి బిగ్ సైజ్ ఉన్న కోడలు ఉన్నాయి ఒంగోలువి. ఎక్కడి నుంచి వచ్చిండ్రు ఏందనేది అడుగుదాం అయితే ముందు.
YouTube channel.
ఎవరివి ఎవరు అన్నా ఇవి?
యా మంచి ఇయ్యనా మళ్ళా కట్టేసుకున్నా.
బ్రదర్ హలో, నీవేనా? ఏ ఊరు నుంచి వస్తున్నావు? పర్దీపూర్, ఐజా మండల్. ఐజా మండల్ పర్దీపూర్ నుంచి అయితే వస్తున్నారట. జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎన్నెన్ని పళ్ళు ఉన్నాయి? అన్ని కడలేసినాయి. రేట్ ఏం రేటు? రెండు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు, టూ ల్యాక్ థర్టీ థౌజండ్. అడిగిరు ఎవరన్నా మరి? ఎంత అడుగుతారు? ఒకటి అరవై అడిగిపోతున్నారు. నువ్వే ఆడికైతే ఇద్దాం అనుకుంటే కానీ నేను ఆడికి కనిపిస్తావు నువ్వు కూడా. నువ్వే ఆడికిద్దాం అనుకుంటే అంటే రెండుకు పైన వస్తే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? సురేష్. నెంబర్ చెప్పు సార్ నీది. చెప్పు. ఆన్లైన్లో ఆడు. తొమ్మిది సున్నా ఒకటి నాలుగు సున్నా ఒకటి ఐదు తొమ్మిది తొమ్మిది నాలుగు. ఫ్రెండ్స్ ఎవరికైనా అవసరం. ఎంత ఉంటాయి సైజు ఇవి? ఇది యాభై ఐదు అరవై ఉంది అవతలది. ఫ్రెండ్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మరి సేల్ కాకుండా గిన పర్దిపూర్ ఐజా మండల్ జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన ఇసురే కాంటాక్ట్ చేయొచ్చు.
ఫ్రంట్స్ ఈడ ఎవరో రైతు ఎద్దుల్లాగా ఉన్నాయి, హెవీ బిగ్ సైజ్ ఉన్నాయి ఇవి అయితే. మీ బ్రదర్ ఎవరి నుంచి వస్తున్నావు? కురుమూర్తి జాతర, చిన్న చింతకుంట మండల, చిన్న చింతకుంట మండల్, కురుమూర్తి జాతర, మహబూబ్నగర్ జిల్లా. ఏం రేటు ఉన్నాయి ఎద్దులకి ఇవి? ఒకటి యాభై చెప్తున్నారు, one lakh fifty thousand. Heavy size ఉన్నాయి ఫ్రెండ్స్ ఎద్దులు అయితే. ఇది కొద్దిగా పెద్దగా ఉంది, కొద్దిగా చిన్నగా ఉంది. అది అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? ఎంత అడిగిరే? ఒకటి ముప్పై ఐదు వరకు అడుగుతున్నారు. మరి మీరే అడిగైతే ఇద్దాం అనుకుంటారా? ఒకటి నలభై అయితే ఇస్తారు ఫైనల్గా. బాగా బాగా గ్యారంటీ పని. ఏం పేరు నీ పేరు? రాజేందర్. నెంబర్ చెప్పు ఒకసారి. Nine four nine four zero one nine six eight nine. Funds ఎవరికన్నా ఎన్ని ఏళ్ళ మీతో ఉండేటివి? సంవత్సరం అవుతుంది, మళ్ళీ ఇప్పుడు అమ్ముతున్నావు. వన్ ఫార్టీ అయితే అవతలది రెండేళ్ళు అయిందంట, ఇది సంవత్సరం అయిందంట. మరి ఎవరికైనా అవసరం అయితే కురుమూర్తి జాతర. కురుమూర్తి జాతర అంటే కురుమూర్తి ఊరు? తిరుమలాపూర్. పక్కల తిరుమలాపూర్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సేల్ కాబట్టి ఈ రైతుని కాంటాక్ట్ చేయొచ్చు. ఫండ్స్ ఈడ కూడా మంచి దిట్టమైన ఎద్దులు ఉన్నాయి. ఈటి రేట్ ఏందో చూద్దాం, ఎక్కడి నుంచి వస్తున్నారు. ఎవరు బ్రదర్ మీది?
పానపల్ల పానపల్ల
పానపల్లి మండల్, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. అవునా. ఎంత ఉంటాయి రేట్ ఇవి? వన్ ఫిఫ్టీ చెప్తున్నారు. ఫండ్స్ ఎద్దులు అయితే హెవీ సైజ్ ఉన్నాయి. ఏం రేట్ బ్రదర్ ఇవి? ఏం రేట్ ఉన్నాయి ఇప్పుడు ఇవి? ఒకటి యాభై చెప్తున్నావు చెప్పుకోం. Funds one lakh fifty thousand చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగినారు? ఒకటి ఇరవై ఐదు అడుగుతున్నారు. మరి నువ్వే అడుగున్నావు. ఒకటి ముప్పై వస్తే ఇస్తావు. ఇట్లా తిప్పు ఇట్లా. ఫండ్స్ ఫైనల్గా ఒక లక్ష ముప్పై వేలు అయితే ఇస్తారట. ఎద్దులు అయితే మంచి హెవీ సైజ్. ఇట్లే తిప్పు, ఇంకా తిప్పు. ఎన్నేళ్ళ ఇవి మీతో చేయబట్టి పని? నాలుగేళ్ళ మీతో ఉండబట్టి. అప్పుడు ఎన్ని పాలల్లో ఉంటాయి?
అప్పుడు పనులు వేసలేకు.
ఇంకా పాల పాలల్లో ఉన్నాయా? ఫోర్ ఇయర్స్ బ్యాక్ అయితే తెచ్చిండ్రట, పాల పాలల్లో ఉన్నాయంట. ఇప్పుడైతే వన్ లాక్ థర్టీ థౌజండ్కి అమ్ముతారా? ఏం పేరు నీ పేరు?
గోవింద్ అట ఫ్రెండ్స్ రైతు పేరు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నెంబర్ చెప్పు సార్ నీది. Double nine double six zero five eight zero nine six. Friends, మీకు ఎవరికైనా అవసరం అయితే హెవీ సైజ్ ఉన్న ఎద్దులు అయితే గ్యారంటీ పనికి ఇట్లా పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. మీకు నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల జిల్లా నుంచి అయితే వచ్చింది.
Guarantee guarantee.
ఏం రేట్ ఇవి? ఎంత? తొంభై ఐదు. ఎన్ని ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి? ఇది ఆరు పళ్ళు అట లెఫ్ట్ సైడ్ది, రైట్ సైడ్ది ఏమో నాలుగు పళ్ళు అట. మనదేవురు పుల్గర్చెర్ల, వీపనగండ్ల మండల్, వనపర్తి జిల్లా. అడిగిరు ఎవరైనా? ఎంత అడుగుతున్నారు? ఎనభై ఎనభై ఐదు అడుగుతున్నారు. నువ్వే అడిగిద్దాం అనుకుంటే మరి తొంభైకి అయితే ఇస్తావు. పేరేం పేరు? బాలచంద్ర. నెంబర్ చెప్పు ఒకసారి. నెంబర్ అయితే చెప్పనీకి వస్తలేదు నాకు మళ్ళా. ఫ్రంట్ సీడ కూడా కోడలు ఉన్నాయి. ఎన్ని పళ్ళు ఉంటాయి? ఇంకా పళ్ళు వేసలేవా? బాగానే పళ్ళు వేసలేవా? చూపి ఒకసారి. ఊసగొట్టినాయట కానీ పళ్ళు వేసలేవట. రెండు ఊసగొట్టినా? యా ఊరు మనది? పెద్ద జట్రం, పెంట్లవెల్లి మండల, అంటే నారాయణపేట, నారాయణపేట డిస్టిక్, ఉట్కూరు మండల, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా నుంచి వచ్చిండ్రు. ఈ మధ్యనే రీసెంట్గా పళ్ళు కూడా కొట్టినట, ఇంకా పళ్ళు అయితే వేసలేవట. ఎంత ఉంటాయి రేటు ఇవి? లక్ష పదివేలు అయితే రేటు చెప్తున్నారు. One lakh ten thousand. అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగిరు? ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది వరకు అడిగిపోతున్నారట. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? తొంభై ఐదు వేలు అయితే ఇస్తావు ఫైనల్గా. పని బాగోతా మామూలుగా పోతున్నా? ఇంకా పళ్ళు వేసలేవు కదా, బాగానే అవుతా. ఏం పేరు నీ పేరు? అంజప్ప. నెంబర్ చెప్పు ఒకసారి.
Nine one double three four six one eight nine zero.
Nine one double three four six one eight nine zero. Friends, ఎవరికైనా అవసరం అయితే ఇట్లా తిప్పు, ఇట్లా నచ్చితే గిన కాంటాక్ట్ చేయొచ్చు. బ్యాక్ సైడ్ ఫ్రంట్ సీడ కూడా కోడలు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం. ఏం రేట్ పాప ఇవి? వద్దా అన్ని వద్దా? లక్ష ముప్పై. ఎన్ని ఎన్ని పళ్ళు ఉన్నాయి? నాలుగు నాలుగు పళ్ళ కోడలట. వన్ లాక్ థర్టీ థౌజండ్ చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా? అడిగిరు ఎవరన్నా? ఎంత? లక్ష ఆరు వేలు అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా? లక్ష పదిహేనుకి ఇస్తావు. పని పోతా బాగా పోతా మామూలు పోతా? పని బాగొట్టాను. యా ఊరు మనది? చందాపురం, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. నెంబర్ చెప్పు పాప.
ఫండ్స్ల నెంబర్ తొమ్మిది ఐదు ఐదు మూడు ఎనిమిది సున్నా ఏడు ఒకటి ఏడు ఒకటి. ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుండా ఈ పాప ఆయన కాంటాక్ట్ చేయొచ్చు. రైతు రెండు పాలల్లో ఉన్నావో పాల పాలల్లో ఉన్నావో మళ్ళీ పని కట్టుకున్నాకనే ఈ పైసలు అని అంటున్నాడు. యా ఊరు మనది? నాచనల్లి. వేసిన పాలు ఇవి? పాల పళ్ళ దుల్లట. పోతున్నా పని అయితే? బండి గడెం బండి గడెం కట్టుకున్నాకనే పైసలు ఏమంటున్నాడు. మరి రేట్ ఎంత చెప్తున్నారు? ఒకటి ఇరవై చెప్పుకొని చెప్తున్నారు, వన్ లాక్ ట్వంటీ థౌజండ్. యా ఊరు మనది? నా నాసనాలి మండలేదు ఇప్పుడు వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. నీవేనమ్మా ఇవి? మహిళా రైతు పట్టుకొచ్చింది. పని పోతా అయితే. ఎంత అంటున్నారు రేట్ ఇప్పుడు? లక్ష ముప్పై రేటు చెప్తున్నారు, వన్ లాక్ థర్టీ థౌజండ్. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతారా? ఎనభై ఎనిమిది వేలు అడిగిపోతున్నారు, తొంభై వరకు అడిగినారు. మీరే అడిగిద్దాం అనుకుంటారు మళ్ళా. లక్షకైతే తక్కువ ఇయ్యరు. పని కట్టుకొని చూసుకొని పైసలు ఏమంటున్నారు. ఏం పేరు? సత్యనారాయణ అంట. నెంబర్ చెప్పు పెద్ద మనిషి ఉన్నాడుగా. Double nine four eight nine one three one eight five. Friends, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు ఇవి మీ ఇంటి దుల్లేనా రెండు? మీ ఇంటి ఆవుల కుట్టినవే ఫ్రెండ్స్. ఇలా ఇంటి ఆవుల కుట్టిన కోడిదుల్లట, ఇంకా పాల పళ్ళలో ఉన్నాయంట. పనికి మాత్రం ఎద్దుల బండి కానీ గడెం కానీ అన్నీ పని కట్టుకొని చూసి తీసుకోమని చెప్తున్నారు వీళ్ళు. ఎంతుంటాయి రాజు ఇవి ఎద్దులు? లక్ష ముప్పై ఐదు వేలు అయితే రేట్ చెప్తున్నారు, one lakh thirty five thousand. రెండు జతలు అయితే పట్టుకొచ్చిండు. ఇవి ఎద్దుల్లాగా ఉన్నాయి. అన్ని కడలు వేసినాయి ఇవి. ఇంకొకటి సదరం కాలేదంట, ఒకటి వేసిందంట. అడిగిరు ఎవరన్నా? ఎంత? లక్ష పది అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు. లక్ష ఇరవై ఐదు అయితే ఇస్తావు. పని గ్యారంటీ? పనికి మాత్రం గ్యారంటీ అంటే. ఇవి కూడా ఇవే నీ పళ్ళలో ఉంటాయి? రెండు రెండు పళ్ళు. ఇవి పోతున్నాయా పని? పని పోయినాయంట. ఇవి ఎంత? లక్ష పదివేలు. ఇవే అడిగిరే మన? లక్ష లోపు చెప్పమంటున్నారంట. మీరే ఆడుకున్నారు మళ్ళా. లక్ష పైన అయితే ఇస్తావు. బూరెడ్డి బుసిరెడ్డిపల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. నెంబర్ చెప్పు సార్ నీది. Nine seven zero four zero four five six double two. Friends, నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్య పెద్దల రేట్లు అనేది ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మరి రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా కర్ణాటక నుంచి కూడా పెద్ద ఎత్తున రైతులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఈ మార్కెట్కి అయితే ఎక్కువ మొత్తంలో వస్తుంటారు. ఫ్రెండ్స్, మరి వీడియో అయితే ఇంతే. సింగిల్ సింగిల్ వీడియోస్ కూడా మనం అప్లోడ్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.